బీఆర్ఎస్లో చేరికల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎట్లున్నారమ్మా అంటే బాగానే ఉన్న బాగానే ఉన్న బిడ్డ అన్నది. అన్నాక మరి ఏమై మరి కొడుకు పెళ్లి చేసినావు మొన్న మొన్ననే, మరి యువకుడు తమ్ముడు ఎట్లుందమ్మా మరి కోడలి పిల్ల ఎట్లుంది అన్న. ఏం కోడలి పిల్ల బిడ్డ, వస్తే ఒక తులం బంగారం తెస్తుంది అనుకున్నా, నువ్వు రెండు వేల ఐదు వందలు వస్తుంది అనుకున్నా, ఏది రాకపోయా అన్నది. ఆ కోడలి పిల్ల కూడా బాగా గడుస్తున్నది. ఆ అత్తమ్మ నువ్వు కూడా నాలుగు వేల పెన్షన్ వస్తుంది అన్నావు కదా, ఏడబోయిందని ఆమె అంటుంది. నేను మనసులో అనుకుంటే అత్త కోడలకు మరి రేవంత్ రెడ్డి అత్త కోడలకు కొత్త అత్త కోడలకు కూడా పంచాయతీ పెట్టిండు. గా పరిస్థితున్నది ఇవాళ. అంటే ఇది ఒక్కింటి కథ కాదు, ఇంటింటి రామాయణం ఇవాళ. ఇక మీ బాధనైతే రంగారెడ్డి జిల్లా వాళ్ళది చెప్పరాదిగా. అసలు ఎట్లుండే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదేళ్ళు ఒక్క ప్లాట్ కాడికి కానీ, వెంచర్ కాడికి కానీ, ఒక బిల్డింగ్ కాడికి కానీ ఎవడైనా పోయి దాదాగిరి చేసి కూడా ఆ దమ్మున్నోడు లేకుండే. ఈరోజు గద్దళ్ళకి ఇంతకుముందు తమ్ముడు కరెక్ట్ చెప్పిండు, అదే షరాబ్ బండి పడిపోతే దానికి చుట్టూ మొత్తం ఎవరికి అందినంత వాడు దండకపోయినట్టు, ఇక దొరికిందే ఛాన్స్ రా ఆయన తంతే గంపల బుట్టలు పడ్డమన్నట్టు ఎవ్వలకు దోషింది వాళ్ళకు. మీరు గమ్మతేమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మాటలేమో పెద్దగా చెప్తారు. హైడ్రా ఏంద్రాబాయి హైడ్రా అంటే హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం. ఎవరి ఆస్తులు కాపాడుతావు? హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం. ఎవరి ఆస్తులు కాపాడుతారు అంటే పక్కా కాపాడుతారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు మాత్రం ముట్టరు. ఏది షెర్ల ఎఫ్టీఎల్ ఉన్నా శ్రీనివాసరెడ్డిది ముట్టరు. పట్నం మహేందర్ రెడ్డి నట్ట నడుమ చెరువులో కట్టినా ఆయనదేం కాదు. కేవీపీ రామచంద్రరావుది చెరువు మీదనే ఉన్నా ఆయనది ముట్టరు. అట్లాగే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టీఎల్ లోపలున్నా దాన్ని ముట్టరు. ఇక మరి ఎవడు దొరికిండు తేరగా? అల్కగా దొరికిటోడు ఎవడు? గరీబుగాడు. కొట్టుర్రా అంటే కొట్టుర్రు, కొడతారు. మళ్ళీ మీ మీ ఎమ్మెల్యే సాబ్ది కూడా ముడతలేరా? ఎమ్మెల్యే సాబ్ది కూడా ముడతలేరు, కొడతలేరు. కొట్టేతందుకు ముట్టేతందుకు ఎవడు అల్కగా దొరుకుతాడు? గరీబుగాడు. ఏడ దేవులాడాలి దేవులాడురి. ఒక బస్తున్నది, దీనిలో గరీబుగాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు దా వేసుకున్నారు, గుడిసాలు కొట్టుర్రా అంటే కొట్టుర్రు. ఏం చేయాలి మళ్ళీ? కింద మళ్ళీ ఎవరికో లాంచాలు, రకరకాల కథలు, కార్యక్రమాలు మీకు అన్నీ తెలుసు. నేనేమంటున్నా అంటే ఇరవై నాలుగు గంటలు నెగిటివ్ పనులేనా? పాజిటివ్ పనులు చేసేదేం లేదా? ఇరవై నాలుగు గంటలు ఏది గులగొట్టాలి, ఏది రద్దు చేయాలి? మనం ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇక్కడ మైండ్ స్పేస్ అని మొత్తం IT area అంతా ఉంటుంది. ఆంచెల్లి సీదా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మరి ఎక్స్ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ అని పెట్టినాం. రేవంత్ రెడ్డి గారు రాగానే తీసుకున్న మొదటి నిర్ణయం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ రద్దు, మొత్తం మీరు ఆయన దగ్గర మీకు వెళ్ళే పోతుంది. నేను అడిగిన ఎందుకు అని, ఏం లేదు అలా మీ భూములు ఉన్నాయట మధ్యలో, ఏది నాయట ఉంటే ఎక్కడో చెప్పురా పోయి, నాకే తిరిగి నేనే తిరుగుతున్నా నాకే తెలియదు, ఉంటే నాకు చెప్పని నేనన్నా. నేను అడిగిన మెట్రోలో ఫోన్ చేసి అడిగిన, ఏం పుట్టింది ఆయనకు టెండర్ కూడా అయిపోయా, టెండర్ కూడా అయిపోయి కొబ్బరికాయ మేము సార్ వచ్చి శంకుస్థాపన చేసే రెండేళ్ళలో ఒడిసిపోతుంది, ఎందుకంటే ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ కూడా లేదు. సీదా మంచిగా ఆ రింగ్ రోడ్ ఎంబడే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో దానిలో కారిడార్ పెట్టిర్రు మంచిగా.
అందుకే ఘాటు పెట్టినాం. తక్కువ ఖర్చుతోని మంచిగా సౌలభ్యం అయిపోతుంది, రాంగా పొంగ ట్రాఫిక్ పెరుగుతుంది, కట్టేందుకు కూడా రెండు మూడు ఏళ్ళు పడుతుంది, దెబ్బ దెబ్బన ఓడగొడదామని పెడితే అందులోనట నా భూములు ఉన్నాయని చెప్పి రద్దు చేసిండట. అంటే ఇక మరి తొవ్వెంబడి ఉన్న వాళ్ళ భూములన్నీ సంగతి ఏంటి? మరి ఇప్పుడు కాంగ్రెస్లో భూములు కూడా తీద్దామని లేనండి అంటే ఎంత పాగలు ముచ్చట అంటే రాగానే ఒకరోజు ఫార్మాసిటీ రద్దు, ఒకరోజు రద్దు అంటారు, మళ్ళీ తెల్లారేదో fourth city, future city, A I city, ఇంకేదో స్కిల్ సిటీ, ఇది ఒక దిక్కు నడుపుతారు, ఇంకో దిక్కు మూసి అంటారు. మరి ఇవన్నీ చేసేందుకేమో పైసలు లేవట. ఏది ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేందుకు పైసలు లేవు, రైతులకు రైతు బంధు ఇచ్చేందుకు పైసలు లేవు, రైతు రుణమాఫీ చేసేందుకు పైసలు లేవు, తులం బంగారం ఇచ్చేందుకు పైసలు, విద్యార్థులకు స్కూటీలు ఇచ్చేందుకు పైసలు. మరి ఏమిటికున్నాయి వీటికి? ఏమిటికి పైసలు లేవు, స్కాలర్షిప్ లేవు, మన్ను లేదు, మశానం లేదు, ఏది లేవు, ఇవన్నిటికీ లేవట. కానీ మూసీకి మాత్రం లక్షన్నర కోట్లట. ఎందుకే ఆ లక్షన్నర కోట్లు మూసి? ఆ మూసీతోని మురిసే రైతులు ఎంతమంది, వచ్చే ఆయకట్టు ఎంత, వచ్చే ఉద్యోగాలు ఎన్ని, దానివల్ల వచ్చే లాభం ఏంది? అంటే చేయొద్దు అంటలేము. షోకులు ఎప్పుడు వాడాలి? ముందు కడుపు నిండినాక వాడాలి. ఇక కడుపు నిండికే దిక్కులేదంటేడా అదే అంటారు చూడు, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె పెట్టిండట వెనకటికి వాడు. మిగతాదికేమో మెతుకు లేదట, మీసాలకు మాత్రం సంపెంగ నూనె. పోజులు ఎందుకు నాకు అర్థం కాదు. రైతుకు రైతు బంధు ఇయ్యవు, రుణమాఫీ చక్కగా చేయవు. మొన్న అక్క ఒక మంచి మాట చెప్పింది, నవాపేటకు పోయింది అక్క, రైతు ధర్నా చేస్తున్నారు. ఏమని? రుణమాఫీ చేయాలి, నువ్వు చేసింది చారానా, బయట చెప్తుంది బారానా, నీ ప్ర ప్రకటనలకే ఎక్కువ ఖర్చు అవుతుంది, నీ ఫోటో చూడలేక వస్తున్నాం, కాబట్టి అదేదో బంద్ పెట్టు అని చెప్పి మొత్తం ధర్నా మొత్తం చేసి రుణమాఫీ పూర్తి చేయి అని చెప్పి ధర్నా చేస్తే ఒక రైతు, సామాన్య రైతు సబితమ్మతో ఏమంటాడు తెలుసా? ఏ చేస్తారా మా రుణమాఫీ, ఇది ఫిబ్రవరి నెలలో అవుతుంది ధర్నా, అయితే చేస్తారమ్మా రుణమాఫీ పక్కా చేస్తారమ్మా రేవంత్ రెడ్డి అన్నాడట. ఎప్పుడు చేస్తాడే అన్నదట. ఏముందమ్మా ఫిబ్రవరి ముప్పై ఒకటి ఉంది కదా, అందులో చేస్తాడు, లోపల లోపల అయిపోతుంది. అంటే ఎంత దగాకోరు, ఎంత బట్టెవాజ్ ప్రభుత్వం ఇది అనేది ఒక సామాన్య రైతుకు కూడా నవాపేటలో కూడా అర్థమైంది. ఫిబ్రవరిలో ముప్పై ఒకటి ఉంటుంది, ఆయన మీరు ఎవరైనా మోసపోయారు, అది రాదు, ఇది కాదు. గట్ల ఫిబ్రవరి ముప్పై ఒకటి రాదు, రేవంత్ రెడ్డి రుణమాఫీ కాదు. ఇట్లా అన్ని హామీలు ఇంతే. మీరు ఆ సినిమా చూడొచ్చు, అహనా పెళ్ళంటానో సినిమా వచ్చింది నేను చిన్నగా ఉన్నప్పుడు. అందులో ఒక ఆయన అంటాడు అన్నట్టు, అల్లుడు వస్తాడు ఇంటికి, మామగారు నాకు చికెన్తో చికెన్ తినాలని ఉంది అంటాడు. ఏ చికెన్ కూర, కోడి కూర, ఎంత హుషారుగా తెలుసా, నీకు తినిపిస్తా అంటాడు. బా మా మామ ఎంత మంచివాడు, బ్రహ్మాండమైన మనిషి, నాకు చికెన్ కూర పెడతాడట అయ్యాలని చెప్పి పాపం అల్లుడు ఆశగా ఆకలి ఆకలి మీద ఉంటాడు, చేయి కడుక్కొని వచ్చి కూర్చుంటాడు. కూర్చోబెడతాడు, పళ్ళెం పెడతాడు, పీటేస్తాడు, ముంగట కోడిని కడతాడు ఆ పైన.
ఏమాయంటే చూడు దాన్ని చూసుకుంటే దీను రేవంత్ రెడ్డి ప్రభుత్వం కదా కూడా అంతే. ఏదిరా పోయి ఆరు గ్యారెంటీలు, ఏదిరా నాలుగు వందల ఇరవై హామీలు అంటే అగో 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 వస్తూనే ఉంది. రేషన్ కార్డులు అని చెప్పి ఎన్ని రోజులే ఆగాదు, రేషన్ కార్డులు అని చెప్పి ఎన్ని రోజులే కొత్త రేషన్ కార్డులని చెప్పవాటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆయ్. దరఖాస్తులు అన్నారు, ప్రజాపాలన అన్నారు, కోటి మందితో దరఖాస్తులు పెట్టించారు. ఒక్క కార్డు వచ్చిందా ఎక్కడైనా? ఇందిరమ్మ ఇండ్లని రెండు బడ్జెట్లో పెట్టిర్రు. ఏ కేసీఆర్ అటనే లేదు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొల్లూరులో కనబడతలేవు, రాంగ రాంగ ఒకటే కాడ పదిహేడు వేలు ఇండ్లు ఉన్నాయి, అవేం లేవట, కనబడతలేవు. కానీ మేము ఇస్తాం అని చెప్పి ఇవాళ డబల్ బెడ్రూమ్ సారీ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి రెండు బడ్జెట్లలో పెట్టిర్రు. రెండు బడ్జెట్లలో ఏం పెట్టిర్రు? మేము ఖచ్చితంగా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడున్నర వేలు నాలుగు వేలు ఇండ్లు ఇస్తామని చెప్పారు. మరి కాగితాలు ఇచ్చిండ్రో సచ్చిరో నాకైతే తెలియదు, కానీ మరి ఎక్కడ ఇల్లు ఒక ఇటుకరాయి పెట్టింది లేదు, పునాది తవ్వింది అయితే లేని లేదు. ఇంకా అలా చెప్పారు మిగతా వాళ్ళకి ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు అన్నారు. ఆరు లక్షలు లేదు, ఆరు పైసలు కూడా ఇప్పటివరకు దిక్కు లేదు. వాస్తవం ఏంది అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది. నెగిటివ్ పాలిటిక్స్తోని పేదవాడి మీద తన ప్రతాపం చూపెట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోక ఇప్పటికే కాంగ్రెస్ ఖతమైపోయే పరిస్థితి వచ్చింది. ఇలా శ్రీరామ్ రెడ్డి గారు, నరోత్తమ్ రెడ్డి గారు గొప్ప మాట అన్నారు. ఏమన్నాడు ఆయన? కేసీఆర్ ఉన్నప్పుడు గల్లా ఎగిరేసుకొని తిరిగే విధంగా పనిచేసినాం సర్పంచులు అని. ఆయన చెప్పుడే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డులు, పంచాయతీరాజ్ దినోత్సవం నాడు ఇచ్చే అవార్డులు మొత్తం భారతదేశంలో మన జనాభా మూడు శాతం కంటే తక్కువ ఉంటుంది తెలంగాణ. కానీ మూడు శాతం కంటే తక్కువ ఉన్న తెలంగాణ దేశ జనాభాలో ముప్పై శాతం అవార్డులు ఉత్తమ పంచాయతీలకు గెలుచుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో. అది కాదా ఏదన్నా ఒక రాష్ట్రంలో ఈ భారతదేశంలో ప్రతి పల్లెకు ఒక నర్సరీ ఉన్న ఊరు చూపెడతారా నాకు? ఒక రాష్ట్రం చూపెడతారా ఈ దేశంలో? ప్రతి పల్లెకు ఒక నర్సరీ, ప్రతి పల్లెకు ఒక ప్ర పల్లె ప్రకృతి వనం. జనరల్గా పార్కులు హైదరాబాద్లో ఉంటాయి, పట్టణాలు ఉంటాయి. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి పల్లెలో, ప్రతి పల్లెటూరులో ఒక పార్కు కట్టినాం, పల్లె ప్రకృతి వనం. ప్రతి గ్రామంలో ఒక డంపింగ్ యార్డు, ఒక శ్మశాన వాటిక, ఒక రైతు వేదిక, అందరికీ ఇంటింటికి నీళ్లు, ఎక్కడవైనా చెట్లతోని పచ్చదనం స్వాగతం పలికే విధంగా ఏర్పాట్లు. ఎవరన్నా చేసిండ్రా ఇంత లోతుగా అధ్యయనం చేసి పల్లెటూళ్ళకేం?